అల్లా తబారకు తాలా మన యొక్క ఈ రావడాన్ని తన దయతో అంగీకరించుగాక. సోదరులారా, పెద్దలారా, పుణ్యకార్యాలు చేయడం గొప్ప కాదు, అల్లా అంగీకరించడం గొప్ప. పుణ్యకార్యాలు చేయడం గొప్ప కాదు, అల్లా అంగీకరించడం గొప్ప. పుణ్యకార్యాలు చేయడం గొప్ప కాదు, కేవలం అల్లా కోసమే చేయడం గొప్ప. ఒకవేళ మనం అల్లా కోసం కాకుండా ఏ పుణ్యకార్యమైనా ఇతరులను దృష్టిలో పెట్టుకొని చేస్తే అది ఎలాంటి అనుమానం లేకుండా షిర్క్ అయిపోద్ది, అంటే అల్లాకు సాటి. అందుకే ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మన్ సల్ల యురాయి ఫఖద్ అషరక్. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి అంటే, ఎవరైతే ఇతరుల కోసం నమాజ్ చదివారో వారు అల్లాకు సాటి షిర్క్ చేశారన్నారు. ఇతరుల కోసం రోజా, ఇతరుల కోసం ఉపవాసం ఉండడం కూడా షిర్కే. ఇతరులు పొగడాలని దాన ధర్మాలు చేయడం కూడా షిర్కే. వాళ్ళ కోసం చేయకూడదు. కేవలం అల్లా రాజీ, అల్లా సంతోషపడాలి, అల్లా ఆనందపడాలి, అల్లా ఇష్టపడాలి. ఎప్పుడైతే ఈ సంకల్పంతో మనం ప్రతి పుణ్యకార్యం చేస్తామో ఇన్షా అల్లా తప్పకుండా అల్లా తబారక్ తాలా పుణ్యకార్యాలు అంగీకరిస్తాడు. ఇందులో ఎలాంటి అనుమానం కూడా లేదు. అయితే సోదరులారా, పెద్దలారా, ప్రస్తుత సమాజంలో ఇప్పుడు ఉన్నటువంటి ముస్లింలలో కొందరు అల్లా యొక్క ఆజ్ఞకు విలువించినట్టుగా ప్రవక్త వారి యొక్క పద్ధతికి విలువ ఇవ్వడం లేదు కొందరు. అల్లా మనందరినీ క్షమించుగాక. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, అల్లా తబారకు తాలా ఖురానే మజీదులో తెలియజేశాడు. మరియు ఒక వ్యక్తి ముస్లిం అవ్వాలి అంటే కూడా ఏం చదవాలండి? లా ఇలాహ ఇల్లల్లాహ్ అంతేనా? ఒకటి సరిపోద్దా? లా ఇలాహ ఇల్లల్లాహ్ చదువుతానండి నేను ముస్లిం అయిపో కుదరదు. ముహమ్మదుర్ రసూలుల్లాహ్ చదవాల్సిందే. అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అషహదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలు. అంటే సాక్ష్యం కేవలం అల్లా ఒక్కడని ఇస్తే సరిపోదు, హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ప్రవక్త, అల్లాహ్ యొక్క దాసుడు అని కూడా ఇవ్వాలి. అయితే ఇందులో ధార్మిక పండితులు ఉలమాలు చెప్పేటువంటి ఒక రాజు ఏంటంటే, అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ప్రవక్తని విశ్వసిస్తే సరిపోదు, ఆఖరి ప్రవక్తని విశ్వసించాలి. అల్లాహ్ యొక్క ప్రవక్త కేవలం ప్రవక్త అని అనేస్తే సరిపోదు, ప్రవక్తే, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. కానీ ఈయన ఆఖరి ప్రవక్త, తర్వాత మళ్ళీ ప్రవక్త లేరు. హజరత్ ఐసా అలా నబీనా అలైహి సలాతు వస్సలాం మళ్ళీ రెండోసారి ఏదైతే వస్తారో, మరి ఆయన నబీ కదా అంటే నబీయే, కానీ నబీగా రారు, ఉమ్మతీగా వస్తారు.
అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనుచర సమాజమైన ముస్లింగా వస్తారు తప్ప, దైవ విధేయుడుగా వస్తారు తప్ప దైవ ప్రవక్తగా మళ్ళీ రారు ఈ లోకంలోకి. సోదరులారా, పెద్దలారా, ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా అనేక చోట్ల చెప్తాడు, యా అయ్యుహల్లదీన ఆమను అతీఉల్లాహ వ అతీఉర్ రసూల్. ఓ విశ్వాసులారా, మీరు విధేయత చూపించండి అల్లాహకు మరియు అల్లాహ్ యొక్క ప్రవక్తకు. అంటే విధేయత కేవలం అల్లాహకి ఒక్కడికి మాత్రమే నేను చూపిస్తాను అంటే ఇది సరి అయిన విధానం కాదు. నేను అల్లాహకు కూడా విధేయత చూపుతాను, అల్లాహ్ యొక్క ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కూడా నేను విధేయత చూపుతాను అని చెప్పి ఈ విషయాన్ని మన అందరం కూడా ఏకీభవించాల్సింది. ఎందుకంటే ఇది ఖురాన్లో ఆదేశం. ఆదేశం ఎక్కడ ఇది? ఖురాన్లో ఆదేశం ఇది. యా అయ్యుహల్లదీన ఆమను అతీఉల్లాహ వ అతీఉర్ రసూల్. ఓ విశ్వాసులారా, విధేయత చూపించండి అల్లాహకు మరియు అల్లాహ్ యొక్క ప్రవక్తకు. మరొక చోట అల్లాహ్ తబారక్ తఆలా అంటాడు, దాని సారాంశం ఏమిటి అంటే, ఏ అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు నా దాసులతో చెప్పండి, వారు ఒకవేళ నిజముగా అల్లాహ్ను ప్రేమిస్తే మీరు ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఇతాద్, వారి యొక్క విధేయతలో నడవమని. అప్పుడు అల్లాహ్ మిమ్మల్ని ప్రేమిస్తాడు, మీ పాపాలు క్షమిస్తాడు, అల్లాహ్ దయగలవాడు, కరుణగలవాడు. అంటే మన పాప క్షమాపణ అవ్వాలి అంటే మనం నిజంగా అల్లాహ్ని ప్రేమించాము అంటే దానికి ఒక నిశాని, ఒక గుర్తు ఏదైనా ఉందంటే మన జీవితం హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతిలో ఉండాలి. ఇది ఖురాన్లో అల్లాహ్ తబారక్ తఆలా తెలియజేసిన మాట. మరి హదీసులో అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు, దాని సారాంశం ఏమిటి అంటే, నా అనుచర సమాజంలో అందరూ స్వర్గానికి వెళ్తారు, కొందరు తప్ప. శిష్యులు అడిగారు, కీలా యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వమన్ యఅబా, ఓ దైవ ప్రవక్త, ఎవరు వారు కొందరు స్వర్గానికి వెళ్ళరన్నారు? అల్లాహ్కే నబీ అన్నారు, ఎవరైతే నాకు విధేయత చూపుతారో వారంతా స్వర్గానికి వెళ్లే వారిలో ఉన్నారు. ఎవరైతే నాకు విధేయత చూపరో, అవిధేయులుగా ఉంటారో వారంతా కూడా స్వర్గాన్ని తిరస్కరించే వాళ్ళలో ఉన్నారు. కానీ సోదరులారా, పెద్దలారా, దురదృష్టం ఏంటంటే ఈ రోజున సున్నత్ అంటే విలువ, వాల్యూ లేకుండా కొంతమంది తీసేశారు. ఏమైనా మాట ఎత్తితే సున్నతేనా జీ పర్వానీలో, సున్నతే ఇచ్చినా పర్వానీలో, సున్నతే కదండి పర్వాలేదులేండి, సున్నతే కదండి పర్వాలేదులేండి. అల్లాను రాజీ చేసుకోవడానికి ఏదైనా ప్రపంచంలో ఒక మార్గం ఉందంటే అది కేవలం సున్నతే.
अल्लाह के मोहब्बत को पाने के लिए, अल्लाह के रजा को हासिल करने के लिए अगर कोई एक रास्ता है, वो सिर्फ अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम के तरीके पे चलना, दूसरा कोई रास्ता नहीं है। రెండో మార్గం ఏం లేదు. అల్లా రాజీ అవ్వాలి, మనతో అల్లా సంతోషపడాలి అంటే మన జీవితంలో అల్లాకే నబీ యొక్క పద్ధతి రావాలి, దాంతో అల్లా రాజీ అవుతాడు, అంతే, ఇంకేం లేదు మార్గం. అందుకే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, దాని సారాంశం ఏమిటి? నా ఉమ్మత్ ఎప్పుడైతే ఫసాద్ అంటే ఎప్పుడైతే వినాశనానికి గురైపోతుందో, ప్రజలు సున్నతుల్ని విడిచిపెడుతూ ఉంటారో, సున్నతుల్ని లెక్క చేయకుండా ఉంటారో, సున్నతులు లైట్ తీసుకుంటూ ఉంటారో, సున్నత్ వాల్యూ లేకుండా చేసేస్తారో, మీరు ఆ సమయంలో ఒక సున్నత్ మీద అమలు చేస్తే, ఆచరిస్తే వంద సార్లు దైవ మార్గంలో వీరమరణం పొందినట్టే. ఆ కాలంలో ఇప్పుడు ఇప్పుడు అదే ఉంది పరిస్థితి. సున్నతులు అందరూ విడిచిపెట్టేస్తున్నారు, లైట్ తీసుకుంటున్నారు, అవసరం లేదులే అంటున్నారు, పర్వాలేదులే అంటున్నారు. సోదరులారా, పెద్దలారా, సున్నత్ కారణంగా మనిషి అల్లాకు దగ్గరవుతాడు. సున్నత్ కారణంగా అల్లా ఆ దాసుణ్ణి ప్రేమిస్తాడు. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దాని సారాంశం ఏమిటి? ఎవరైతే నా సున్నతిని ప్రేమించారో, నా సాంప్రదాయాన్ని ప్రేమించారో వాస్తవంగా వారు నన్ను ప్రేమిస్తున్నట్టు. ఎవరైతే నన్ను ప్రేమించారో రేపు తీర్పు దినం రోజున స్వర్గంలో నాతో కలిసే దగ్గరగా ఉంటారన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, సున్నతిని లైట్ తీసుకోకూడదు. సున్న తీసిన పర్వానీలో, సున్న తీసిన పర్వానీలో, సున్న తీసిన పర్వానీలో కాదు. సున్నత్ ఏంటి? సున్నత్ ఇది ఎవరి తరీకా? ఇది ఎవరి పద్ధతి? ఇది అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి అంటే, ఎవరైతే నా సున్నతిని, నా సాంప్రదాయాన్ని ఆచరిస్తారో వారిని అల్లా ప్రేమిస్తాడు. సహబా రిజ్వాన్ అల్లాహి అజ్మఈన్, సహబా రది అల్లాహు తాలా అజ్మఈన్ ప్రవక్త వారి ఒక్కొక్క సున్నత్ ఒక్కొక్క సున్నతిని ఎంత ప్రేమించేవారంటే, హజరత్ ఇబ్నె ఉమర్ రది అల్లాహు తాలాను, అబ్దుల్లా ఇబ్నె ఉమర్ రది అల్లాహు తాలాను ఒకసారి మదీనా నుంచి మక్కా ఉమ్రా కోసం వెళ్తూ ఉంటారు. ఆయన ప్రయాణంలో వెళ్తూ ఉండగా ఒక ప్రదేశంలో ఆయన వాహనాన్ని ఆపి అక్కడ ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర కింద దిగి ఆయన తమ అవసరాన్ని తీర్చుకున్నట్టుగా కూర్చుంటారు. అంతే, వారు అవసరం తీర్చుకోవాల్సిన అవసరం లేదు ఆయనకి. కూర్చుంటారు, మళ్ళీ లేస్తారు, తమ వాహనం ఎక్కుతారు. వెనక ఉన్న వారు అడుగుతారు, అయ్యా మీరు ఇక్కడ ఎందుకు కూర్చున్నారు, ఎందుకు ఆగారు, అసలు మీరు మీ అవసరం కూడా తీర్చుకోలేదు కదా అంటే, అబ్దుల్లా ఇబ్నె ఉమర్ రదియల్లాహు అన్హు ఏమంటారంటే, నేను ఒకసారి దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో ప్రయాణంలో ఉన్నాను. ఆ ప్రయాణంలో ప్రవక్త వారు ఇక్కడ ఆగారు, ఇక్కడ తమ అవసరాన్ని తీర్చుకున్నారు. ఆ సాంప్రదాయాన్ని నేను బ్రతికించాలనే ఉద్దేశంతో కూర్చొని లేచిపోయానయ్యా, నాకు ప్రవక్త వారి సున్నత్ గుర్తొచ్చింది, అందుకోసం నేను ఆచరణ చేసి లేచిపోయానన్నారు. సోదరులారా, పెద్దలారా, ఈ రోజు నా సున్నత్ యొక్క విలువ మజాక్ చేసేసారు కొద్దిమంది, అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం పూర్తి జీవన విధానం ఈ రోజున మన జీవితంలో ఆచరిస్తే ఇతరులకు మనం ఇస్లాం గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా వాళ్ళు ఇస్లాంలో వచ్చేస్తారు. మనం పూర్తిగా దైవ ప్రవక్త వారి సాంప్రదాయాన్ని మన జీవితంలో ఆచరిస్తే మనం ఇతరుల గురించి, ఇతరులకు ఇస్లాంని గురి చెప్పాల్సిన అవసరమే లేదు, వాళ్ళు ఇస్లాంని చూసి వచ్చేస్తారు, మన ఆచరణ చూసి వచ్చేస్తారు. అంత గొప్ప ఆచరణ హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిది. అల్లాహు అక్బర్. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లిమేతరులతో ఎలా ఉండేవారు, ఆయన ప్రవర్తన ఎలా ఉండేది? ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎదురుగా ఒక వ్యక్తి యొక్క భౌతిక కాయం, చనిపోయినటువంటి మనిషి యొక్క భౌతిక కాయం, డెడ్ బాడీ అంటారు కదా, భౌతిక కాయం, ఆ డెడ్ బాడీని మోసుకుని వెళ్తున్నారు. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం లేచి నిలబడతారు. శిష్యులు అడుగుతారు, ఓ దైవ ప్రవక్త, ఆ వెళ్తున్నటువంటి జనాజా, ఆ వెళ్తున్నటువంటిది ఏదైతే భౌతిక కాయం ఉందో, డెడ్ బాడీ ఉందో, అది ముస్లింది కాదు అంటారు. ప్రవక్త వారు అంటారు, ఏది ఎవరిదైనా సరే, ఆ భౌతిక కాయం ఎవరిదైనా సరే, ఆ ఇంటి వారు అందరూ బాధపడుతూ ఉంటారు కదా, నేను ఎలా కూర్చొని ఉంటాను తీ తీరిగ్గా ధీమాగా, నేను లేచి నిలబడాలి కదా అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లిమేతరుడి యొక్క భౌతిక కాయం డెడ్ బాడీని తీసుకెళ్తూ ఉంటే లేచి గౌరవ సూచకంగా నిలబడ్డారు. ఈ రోజున మనం గనక ఆ విధమైనటువంటి సత్ప్రవర్తన ముస్లిమేతరులతో చేస్తే ఇస్లాం గురించి ఇతరులకు చెప్పాల్సిన అవసరమే లేదు. కానీ దురదృష్టం ఎలాగైపోయిందంటే ఈ రోజున మన ముస్లింల ఆచరణే సరిగ్గా లేదు, అల్లా క్షమించుగాక. మన ప్రవర్తనే సరిగ్గా లేదు, అల్లా మన్నించుగాక. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పూర్తి సున్నతులు మన జీవితంలో తేవడానికి ప్రయత్నించాలి, పూర్తిగా ప్రయత్నించాలి. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, దాని సారాంశం ఏమిటి? ఏ వ్యక్తి, ఏ ముస్లిం అయితే తోటి ముస్లింకి నవ్వుతూ సలాం చేస్తాడో అస్సలాము అలైకుం వరహ్మతుల్లా అని చెప్పి, ఇందులో రెండు పుణ్యాలు ఉన్నాయి. ఒకటి చిరునవ్వు నవ్వడం, రెండోది సలాం చేయడం. ప్రవక్త వారు అన్నారు ఈ రెండు పుణ్యాలు కూడా దానము చేసినట్టే అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. చిరునవ్వు అనేది ఖతమైపోయింది ఈ రోజున. చిరునవ్వు ఎవరితో వస్తుంది? మా వాళ్ళు కనపడితే భలే వస్తుంది నవ్వు, అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం. మనోళ్ళు అయితే, ఆయన మనోడు కాదు, అయినప్పటికీ కూడా చిరునవ్వుతో చిరునవ్వుతో అస్సలాము అలైకుం యగ్ఫిరుల్లాహు లనా వలకుం, బాగున్నారా, ఖైరియత్, ఇంత మాట అడిగితే చాలు కదండి, ఇంత మాట అడిగితే చాలు కదా.
ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సాంప్రదాయం ఏమిటి? ఎప్పుడు కూడా వారు జీవితంలో ఇతరులకు సలాం చెప్పే అవకాశం ఇవ్వాలి. ప్రవక్త గారే ముందు సలాం చెప్పేసేవారు. ప్రవక్త వారి శిష్యులు స్వయంగా ఈ యొక్క సాక్ష్యం చెప్తున్నారు, మేము చాలా ప్రయత్నించే వాళ్ళు ప్రవక్త వారిని చూసినందే సలాం చెప్దామని, కానీ ప్రవక్త వారు మాకు సలాం చెప్పే అవకాశం కూడా ఇచ్చేవారు కాదు. అస్సలాము అలైకుం ముందే చెప్పేసేవారు ప్రవక్త గారు మాకు. ఇమాముల్ అంబియా, ఇమాముల్ అంబియా అంటే ప్రవక్తలందరి యొక్క ఆత్మలకు ఇమామత్ చేయించారు ఆయన. వారే ముందు సలాం చెప్పేసేవారు సహాబాలకి, శిష్యులకి. మదీనా మునవ్వరా యొక్క గల్లీల్లో సందుల్లో నడుస్తూ ఉన్నప్పుడు ప్రవక్త వారు చిన్న చిన్న పిల్లలు కనపడుతుంటే అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం పిల్లలకి సలాం చెప్పేవారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇది సున్నత్ కదండి. ఈ రోజున ఈ సున్నత్ అనేది అంతమైపోతుంది. ప్రవక్త వారు అంటారు, దాని సారాంశం ఏమిటి? ప్రళయం యొక్క గుర్తుల్లో ఒక గుర్తు ఏమిటి అంటే, ప్రజలు కేవలం తెలిసిన వారికి మాత్రమే సలాం చెప్తారు, తెలిసిన వారికి మాత్రమే సలాం చెప్తారు. ఇది ప్రళయం యొక్క గుర్తు అన్నారు. ఈయన మాకు తెలుసు, ఈయన మన బంధువు, ఈయన బాగా డబ్బు ఉంది, ఈయనకి సమాజంలో పేరుంది, ఈయన గొప్ప హోదా ఉంది, ఈయనకి సలాం చెప్తే చాలా లాభం జరుగుద్ది. సలాంలో కూడా స్వార్థమే. కొద్దిమంది ఎలా ఆలోచిస్తారు, నేను పెద్దోడిని, ఆడి ఆడికి నేను సలాం చెప్పడమే ఆడికి చెప్పాలా, ఏం అవసరం, ఏ పుణ్యాలు అవసరం లేదా? పెద్ద చిన్న ఇక్కడ చూసుకుంటే పుణ్యాలు అవసరం లేదా? ప్రళయ దినం రోజున అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఒక్కొక్క పుణ్యం కోసం బాధపడతారయ్యా, ఒక్కొక్క పుణ్యం కోసం ఆ రోజు బాధపడతారు, నాకొక్క పుణ్యం ఉంటే చాలు నేను నరకం నుంచి రక్షించబడిపోతానని చెప్పి. అలాంటి పుణ్యాలు వద్దా? నేను పెద్దోడిని, చిన్నోడు, ఆడికి నేను సలాం చేయడం ఏంటి? నా పెళ్ళం నాకు సలాం చేయాలి, నేను మొగుణ్ణి, నేను భర్తని. ఏంటంట, నేను భర్తని, నాకు నా భార్య సలాం చేయాలి, నేను చేయను. ఇదేంటిది? అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు సున్నత్ ఏంటంటే, ఒకటి మిస్వాక్ చేసుకునేవారు. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మిస్వాక్ చేసేవారు ప్రవక్త వారు. ధార్మిక పండితులు ఉలమాలు ఏం చెప్తున్నారంటే, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు భార్య దగ్గర మన నోటి యొక్క దుర్వాసన రాకుండా ఉండడం కోసం ఇలా మిస్వాక్ చేయడం సున్నతు, దీనివల్ల చాలా నష్టాల నుంచి రక్షించబడిపోతామని చెప్పన్నారు. నోటి దుర్వాసన చాలా చెడు మార్గాల కారణమైపోద్ది ఇది. అందుకోసమే ఇస్లాం యొక్క ధర్మంలో ఇస్లాం యొక్క ధర్మంలో కొన్ని పనులు చేయడం హరాం అయితే కాదు, కానీ ఆ పనులు చేయొద్దనే చెప్పి రాయబడి ఉంది గ్రంథాల్లో. ఉదాహరణకి సిగరెట్ హరామా గురువు గారు అంటే హరాం కాదండి, బద్బూ కదా అది, ఖుష్బు అయితే కాదు కదా, చెడు వాసన కదా, సువాసన అయితే కాదు కదా.
ఆరోగ్యానికి హానికరం కానీ ఆరోగ్యానికి మంచి శ్రేయస్కరం కాదు కదా అది. గుట్కా తినచ్చా గురువు గారు? ఎందుకు గుట్కా మొత్తం అంతా ఒకసారే తినే, దెబ్బకు ఒకసారే జనాజా అయిపోద్ది. నెమ్మది నెమ్మదిగా ఎందుకు తింటాం? ఒక్కో ప్యాకెట్ ఒక్కో ఒకసారే తినే, ఇన్నాళ్ళు ఇలా ఒకసారి అయిపోద్ది. హరాం కాదంట కదండి. హరాం అని నేను అంటలేదయ్యా, కానీ దానివల్ల ఆరోగ్య నాశనం కదా. నోటి యొక్క క్యాన్సర్ వస్తుంది కదా, మూకు క్యాన్సర్ ఆయే కదా. అంటే సోదరులారా, పెద్దలారా, ఏదైతే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ ఉందో ఆ సున్నతిలో మేలుంది. అల్లాకే నబీ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఒకటి చిరునవ్వుతో, ఒకటి సారీ ఒకటి మిస్వాక్ చేసుకునేవారు, రెండు చిరునవ్వుతో ఇంట్లోకి వెళ్ళేటప్పుడు. మూడవది సలాం చెప్పేవారు. మూడవది సలాం ఎలా చెప్పేవారు? ధార్మిక గ్రంథాల్లో రాయటం జరిగింది. అల్లాకే నబీ సలాం ఎలా చెప్పేవారంటే దాని సారాంశం ఏమిటంటే, సోనే వాలే నా ఉఠతే జాగనే వాలే సున్ లేతే. ఇది సున్నత్. అలాగే నబీ సలాం ఎలా చెప్పేవారు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు? పడుకునేవారు డిస్టర్బ్ అయ్యేవారు కాదు. కొద్దిమంది సలాం చెప్తారు, అస్సలాం అలైకుం, डराते हैं क्या जी तुम्हें सलाम नहीं करे सर घर में? डराने के वास्ते वो घर में बोलते कि बच्चे भाग जाते, अस्सलाम वालेकुम बोले तो नहीं, मुस्कुराते सलाम करना, आहिस्ता सलाम करो, నెమ్మదిగా సలాం చెప్పండి. అగర్ కోయి సోతే హే वो डर के ना उठ जाए, భయపడి కూర్చోకూడదు, లేచి భయపడి కూర్చోకూడదు. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు చిరునవ్వుతో వెళ్ళేవారు. ఇవన్నీ కూడా సున్నతులు. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు సలాం చెప్పి వెళ్ళేవారు, అస్సలాము అలైకుం. ఈ రోజున సలామే ఖతం అయిపోయింది అసలు. నా బచ్చోं को బడే బోల్తే హే, నా బడే బడే को బోల్తే హే. పిల్లలకి పెద్దోళ్ళు చెప్పట్లా, కనీసం పెద్దోళ్ళు పెద్దోళ్ళు కూడా చెప్పట్లా. కనీసం పిల్లలకి చెప్పాలి కదండి. మామ ఆయే ఘర్ మే సలాం కరోమ్మా, తాయి బాయ్ సలాం బోలో, బడే అమ్మి సలాం సలాం బోలో, సలాం కరో. అబ్బే उन्हों फोन में गेम खेल लेते हैं भाभी, उसे हला नको, इनोज बोल डालते हैं पहला तो बच्चा को बर्बाद इनोज कर डालते हैं घर वाले. వదిన పిల్లడు గేమ్ ఆడుకుంటున్నాడు ఫోన్లో, వాడిని కదపొద్దు అంటే నాశనం చేయడానికి మీరే మూల కారణం. ఫోన్ బాజు మేరా సలాం బోల్ పెహలా బడే అమ్మీకు, అబ్బే చెప్పట్లా? సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సాంప్రదాయం ఏమిటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమైనా ఆహారం ఇష్టమైంది వస్తే తినేవారు, తారీఫ్ చేసేవారు, పొగిడేవారు. ఇష్టం లేనిది వస్తే మౌనంగా ఉండిపోయేవారు, దూషించేవారు కాదు. आपकी सुन्नत क्या है? जो पसंदीदा चीज आपके सामने, अल्लाह के नबी के सामने आ गए, खा लेते थे और तारीफ करते थे। तारीफ, आज तारीफ करना छोड़ दिए। तारीफ ఎక్కడ చేస్తున్నాం? తారీఫ్ లేదు కదా. उन कितना अच्छा बनाए तो भी बीवी तारीफ नहीं क्या नहीं क्या ये बनाने के वास्ते इतने घंटा लग गया यार, फिर भी एक डायलॉग है। అరే అల్లాకే నబీ సున్నత్ అండి, తారీఫ్ చేయండి. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంట్లోకి వెళ్ళారు, తమ భార్యతో అడిగారు, ఉమ్మే సల్మా తినటానికి ఏముందని చెప్పేసి. ఏ అల్లాకే నబీ ఇంట్లో తినటానికి ఏం లేదు, కేవలం ఒక ఆహార పదార్థం ఉంది. అల్లాకే నబీ ఆ ఆహార పదార్థాన్ని తిన్నారు, తర్వాత తారీఫ్ చేశారు, పొగిడారు, ఉమ్మే సల్మా చాలా బాగా వండావు దీన్ని అని చెప్పి. సోదరులారా, పెద్దలారా, తారీఫ్ చేయటం వల్ల మొహబ్బత్ పెరుగుద్ది. अल्लाह के नबी और सुन्नत क्या है बीवी के साथ? అల్లాహ్ కే నబీ తన భార్యతో ఇంకెలా ఉండేవారు? అమ్మ ఆయిషా రది అల్లాహు తఆలా అన్హా जिस प्याले के अंदर जिस जगह से पानी पीते थे उसी जगह अल्लाह के नबी अपने होंठों से पानी पीते थे। ये भी सुन्नत है। తన భార్య అమ్మ ఆయిషా రది అల్లాహు తఆలా అన్హా ఏ యొక్క గిన్నెలో అయితే నీళ్లు త్రాగేవారో అదే ప్రదేశంలో ప్రవక్త వారు తమ యొక్క పెదాల్ని పెట్టి, ఆయిషా ఇక్కడి నుంచి నీళ్లు తాగావా అని చెప్పి ప్రవక్త వారు అక్కడి నుంచి నీళ్లు త్రాగేవారు. ఇది ప్రేమకు ఒక గుర్తు. ఈ రోజున భార్య చేసిన వంటని పొగట్టం మర్చిపోయాం మనం. ఈ రోజున భార్యతో ప్రేమగా ప్రవర్తించడం మానేసాం మనం. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంతో పెద్ద మజ్మాలో అడుగుతారు, ఓ దైవ ప్రవక్త మీకు ఎవరంటే ఇష్టం? అల్లాకే నబీ అంటారు ఆయిషా, నా భార్య ఆయిషా అంటే ఇష్టం. बड़ी मजमा में सवाल किया, या रसूल अल्लाह आपको किससे मोहब्बत है? आपने फरमाया मुझे बहुत ज्यादा मोहब्बत आयशा से। अपने बीवी के नाम बोले बड़े मजमा में। आज कुछ लोग बीवी के बारे में बोलना बोले तो शर्म महसूस करते, मेरा बीवी के तारीफ करे तो हमारे बड़े अब्बा क्या समझते, हमारे बड़े अम्मी क्या कहीं को भाई तुम्हारा बीवी हो ना, तारीफ करने में क्या होता, तारीफ करने से मोहब्बत बढ़ती, గడిచేతోనైనా ప్రేమ పెరుగుద్ది, ప్రేమ అయితే తగ్గిపోదు కదా। अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम कभी कभी अम्मा आयशा के बारे में दुआ करते थे, अल्लाहुम्मा गफिर लिल आयशा, ఏ అల్లాహ్ ఆయిషా యొక్క మగ్ఫిరత్ ప్రసాదించు, ఏ అల్లాహ్ ఆయిషా యొక్క పాప క్షమాపణ ప్రసాదించు. అల్లాహ్ కే నబీ దువా చేసేవారు అమ్మ ఆయిషా రదియల్లాహు అన్హా కోసం.
आज अपना बीवी कुछ खिदमत कर रहे, कुछ काम कर रहे, भाई शुक्रिया अदा करो, जज़ाकुमुल्लाह खैर, अल्लाह ताला आपकी गुनाहों को माफ़ फरमा दे, अल्लाह आपसे राज़ी हो जाए, बोलो भाई, बीवी खुश हो जाएगी। आज आपस में मोहब्बत ना रहने की वजह से कितने झगड़े हो रहे मालूम? दो रोज या तीन रोज पहला शौहर को लवर के साथ कत्ल कर दिए बीवी। భార్య తన యొక్క ప్రేమికుడితోటి భర్తను చంపేసింది. एक दो हफ्ता पहला दूसरा मुल्क में रहता था एक बंदा, मुसलमान था, वो इंडिया आए, बीवी से मिला, सब कुछ अच्छा ठीक ठाक था। एक महीने के अंदर ही हुआ ये वाकया, अच्छा हुआ, लेकिन ये बीवी गलत रास्ते पे चल रही है। वो आदमी और ये बीवी यानी ये, ये औरत दोनों मिलके उनका शौहर को मर्डर कर दिए। भाई कमाना जरूरी है, लेकिन उसके उससे ज्यादा आपस की मोहब्बत जरूरी है। సంపాదించడం చాలా అవసరం, కానీ దానికంటే ముఖ్యం భార్యాభర్తల యొక్క ప్రేమ ఇంపార్టెంట్, చాలా ముఖ్యం. అది లేదనుకోండి, अगर वो नहीं है, हम कितना भी कमाने दो, मोहब्बत नहीं आपस में, तो घर दुनिया के अंदर अजाब बन जाएगा। ఇహలోకంలోనే పెద్ద శిక్ష అయిపోద్ది అది। इसीलिए अल्लाह के नबी की एक एक सुन्नत को जानने की कोशिश करना और एक एक सुन्नत पे अमल करने की कोशिश करना। अपने बीवी से कभी कभी कह देना, I love you, मैं तुमसे प्यार करता हूं। अरे बाहर औरतों की बोलने से गुनाह मिलता भाई, अपनी बीवी से बोले तो सवाब मिलता, मोहब्बत बढ़ेगा। అప్పుడప్పుడు తన భార్య కూడా చెప్పాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పి. దానివల్ల ప్రేమ పెరుగుద్ది. क्या जरूरत है उसे मैंने शादी कर लेकर रखा घर में, बहुत बड़ा काम मैंने कर दिया, क्या करा, हमसे ज्यादा अपना बीवी काम कर रही घर में, बेचारी మనకంటే ఎక్కువ పనిచేస్తుంది। इसलिए नबी के सुन्नतें अपने ज़िंदगी में लाने की कोशिश करना। अल्लाह तबारक ताला हम सबको कहने सुनने से ज़्यादा अमल करने की तौफीक अता फरमा दे। जो साथिया सुन्नत अदा नहीं करे वो साथिया सुन्नत अदा कर लीजिए। व आखिर दावाना अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। अस्सलाम।